మానవ జీవన విధానం ఎలా ఉండాలో రామాయణం మనకు నేర్పుతుందని పలువురు పేర్కొన్నారు. వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణం ఆధారంగా సీతారామ కథ సుధా పేరుతో రచయిత జర్నలిస్టు దీక్షితుల సుబ్రహ్మణ్యం శైలిలో అందించిన ఆరవ భాగం యుద్ధకాండ గ్రంథావిష్కరణ ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆనంద్ రీజెన్సీ పందిరి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో డాక్టర్ పివిబి సంజీవరావు స్వాగతం పలుకగా TRIPS international school director Bala Tripura Sundari జ్యోతి ప్రజ్వలన చేశారు. రామాయణం చదవటం వలన కలిగే ప్రయోజనాలను దీక్షితుల షణ్ముఖ శివానంద్ వివరించారు. యుద్ధకాండతో పాటు మొత్తం 6 కాండాలను 3 భాగాలుగా ముద్రించడంతో ఈ గ్రంథాలను మహామహోపాధ్యాయ ప్రాచార్య శలాక రఘునాథ శర్మ, రాష్ట్ర బీసీ సమాచార పౌర సంబంధాల సినిమాటోగ్రఫీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, ఎంపీ మార్గాని భరత్రామ్, ప్రఖ్యాత సినీ రచయిత మరుధూరి రాజా, సుభద సాంస్కృతిక మాసపత్రిక ఎడిటర్ డాక్టర్ వల్లూరి విజయ హనుమంతరావు ఆవిష్కరించారు. జోరా శర్మ గ్రంథ సమీక్ష చేశారు. Doctor TV Narayanarao, RUDA chairman Routhu Suryaprakashrao, Shri Mahalakshmi సమేత చినవెంకటేశ్వర స్వామి పీఠం అధిపతి చినవెంకన్నబాబు, రొటేరియన్ పట్టపగలు వెంకట్రావు, ఎస్పీ గంగిరెడ్డి, సన్నిధాన శాస్త్రి, జక్కంపూడి విజయలక్ష్మి తదితరులు దీక్షితుల సుబ్రహ్మణ్యం దంపతులను అభినందించారు. Srirama Kathasudha publisher J Ramesh Raja, press club గౌరవ అధ్యక్షుడు ఎం రామమూర్తి, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కుడిపూడి పార్థసారథి తదితరులు పర్యవేక్షించారు.
వేద విధులు చెప్పినటువంటి మాట, అమంత్రం అక్షరం నాస్తి అమూలం ఔషధం నాస్తి. ప్రకృతికి ఉన్నటువంటి గొప్ప ధర్మం ఏంటంటే ప్రతి అక్షరము ఒక మంత్రమే, ప్రతి మూలము అంటే వేరు ఒక ఔషధమే. అంటే మన కళ్ళ ఎదురు ఉన్నటువంటి దాన్ని ఎరగడానికి ఆ సూక్ష్మ జ్ఞానాన్ని మనకు భగవంతుడు ప్రసాదించారు. ఒక సందర్భంలో స్వామివారిని నేను కలిసినప్పుడు ఏదో చికాకుగా ఉన్న జీవితానికి వారు రామాయణంలోని కొన్ని కాండాల్లో సంబంధించినటువంటి అంశాల మీద పఠనం చేయమన్నారు. ఒక్కటైతే వేద విధులు జ్ఞాన విధులైన అందరికీ ఒక సాక్షిగా చెప్పగలిగినటువంటిది ఈ అవంతరం అక్షరం నాస్తి అనేటువంటిది అనుభవపూర్వకంగా నేర్చుకున్నవాడిని. అమ్మవారు పరమశివుని అడుగుతారు కదా, కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితే నిత్యం శ్రోతు మిచ్చామ్యహం ప్రభు. శ్రోతలు ఏ రకంగా విష్ణు సహస్రనామాన్ని ఎరగగలరంటే రామ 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 అని 3 సార్లు రామ అంటే సహస్రనామ ఫలాన్ని ప్రసాదించగలిగినటువంటి రామనామాన్ని పరమశివుడే అమ్మవారికి ఉపదేశించినటువంటి యథా.
అప్పుడు శబరి ఎలా అయితే ఉన్నదో ఇప్పుడు కూడా శబరి కూడా ఉంది మనకి ఈవేళ. ఎవరో తెలుసా? 92వ సంవత్సరం నుంచి, 1992వ సంవత్సరం నుంచి మౌనం పాటించిన శబరి ఒకరున్నారు ఈ దేశంలో. 92వ సంవత్సరం నుంచి నిరాహార దీక్ష చేస్తున్న శబరి ఒకరున్నారు ఒక ఈ దేశంలో. అందుచేతను రాముడి ఆవిర్భావానికి కారణభూతమైన పరిస్థితులన్నీ కూడా ఈవేళ బాలరాముడి ప్రతిష్టకి కూడా జరిగాయి. అంతేకాదు, మనం జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే ఈ సన్నివేశాన్ని మనం ఏ రకంగా డీకోడ్ చేసుకోవాలి, ఏ రకంగా అర్థం చేసుకోవాలి అని అంటే, నేపాల్ నుంచి ట్రక్కులు ట్రక్కుల ఆభరణాలు, వస్త్రాలు, ఏవేవో కానుకలు వచ్చాయి. ఎందుకంటే నేపాల్ సీతమ్మ వారి జన్మస్థలం కనుక అరణంగా ఈ అత్తవారు కానుకలు పంపించారు అని పత్రికలు రాశాయి. కానీ నిజానికి సీతమ్మ వారు భూదేవికి పుట్టిన కూతురు. ఆ భూదేవి ఈ భారతదేశానికి అద్భుతమైన కానుకలు ఇవ్వబోతోంది.
ఈ రామాయణాన్ని గురించి ఎన్ని వేల మంది ఎన్ని రకాలుగా చెప్పినా ఒక ప్రాచీన తెలుగు కవి ఒకడు అన్నాడు, రాఘవేశ్వరు చారిత్రమును ఎందరు ఎన్ని గతులన్ వర్ణించినన్ క్రాలదే అన్నాడు. రామాయణి అనేటువంటి మాట అంత మధురమైనది. ఓ రామ నీ నామమేమి రుచిరా అని అన్నాడు రామదాసుల వారు. రామ అంటే చాలు ఒక పారవస్యం సిద్ధిస్తుంది. శ్రీరామ అంటే కైవల్యం సిద్ధిస్తుంది. ఎందుకంటే కావాల్సిందేముంది? అటువంటి రామాయణాన్ని ఎందరూ ఎన్ని రకాలుగా వ్రాసినా కానీ ఇంకా అనేకమైనటువంటి రహస్యాలు తెలియదగినటువంటివి ఉన్నాయి.